మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ధర్మపురి శాసనసభ్యులు దాదాపు వారు ఇంతకుముందే చెప్పడం జరిగింది. ఎమ్మెల్యేగా ఈ ప్రాంతంలో గా గెలిచిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం ధర్మపురిలో కేదార్ ఘనాపాటి అని ధర్మపురికి ఇచ్చేసిన సందర్భంలో వారు నన్ను సంప్రదించడం జరిగింది. ఇక్కడ మూడు రోజులు నరసింహ హోమం చేద్దాం దేవాలయంలో, ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ప్రాంతంలో జరగాలి, నా నేను నా ఫస్ట్ శాలరీ నేను ఇస్తాను అని చెప్పడం జరిగింది. వాస్తవంగా వారు ఎక్కడా ఎప్పుడు ఏం మాట్లాడినా గానీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో, ధర్మపురి ప్రజల ఆశీస్సులతో నేను ఈ ప్రాంతంలో ఈ మీ ప్రజలకు సేవ చేసే భాగ్యం నాకు కలిగిందని చెప్పడం జరిగింది. వాస్తవంగా ఒక ధర్మపురి వాసిగా, ఒక బ్రాహ్మణ సంఘం ప్రధాన కార్యదర్శిగా ధర్మపురి వేదాలకు గాని, శాస్త్రాలకు గాని, పౌరాణికులకు గాని నిలయం. చాలా సందర్భాలలో గతంలో మంతిని ప్రాంతంకి బ్రహ్మశ్రీ చాగంటి koteswarao గారు రావడం జరిగింది. ఆ సందర్భంలో నన్ను కూడా చాలా మంది అడగడం జరిగింది, సరే మనం చాగంటి koteswarao గారిని ధర్మపురికి ఆహ్వానించాలి అంటే అప్పుడు వాస్తవంగా మేమేం చెప్పలేకపోయినాం, ఇక్కడ ఉన్న బ్రాహ్మణ్యం కానీ ఇక్కడ ఉండే ప్రజలకు కానీ. సో అనుకోకుండా మా గౌరవ మంత్రివర్యుల కుమారులు హరీశ్వర్ కుమార్ ఇక్కడ డాక్యుమెంటరీ తివాలి డాక్యుమెంటరీ తివాలి అనే సందర్భంలో వాస్తవంగా ఒకసారి అంటే ఈ రోజున్న ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒకసారి ఇక్కడికి వచ్చిన తర్వాత ధర్మపురి త్రిమూర్తి క్షేత్రము, యమధర్మరాజు ఉన్నారు. ఈ ప్రాంతంలో ఈ ప్రాంతం యొక్క విశిష్టత కానివ్వండి, ఇక్కడ ఉండే పంచాయతనాలు, ఇక్కడ ఉండే గోదావరి, గోదావరి పుష్కరాలు, ధర్మపురి బ్రాహ్మణ అగ్రహారం, ఇవన్నీ కూడా చాలా సందర్భాల్లో చాలా మంది సంస్కృత పండితులను, వేద పండితులను కలిసి డాక్యుమెంటరీ తీసిన సందర్భంలో వారు కూడా, ఎందుకంటే మనం చాలా సందర్భాల్లో చూస్తున్నాం గత పది పదిహేను సంవత్సరాల నుంచి చాగంటి koteswarao గారి యొక్క ప్రవచనాలు అంటే ఇటు విద్యార్థులు కానివ్వండి, సమాజం ఎటువైపు పోతున్న సందర్భంలో సన్మార్గంలో పెట్టాలి, యువత ఆధ్యాత్మికం వైపు రావాలి అనే ఆలోచనతో వారి యొక్క ప్రవచనాలు చాలా సందర్భాల్లో వింటూనే ఉంటున్నాం. వారి యొక్క ఒక రెండు నిమిషాలు మన డాక్యుమెంటరీలో మాట్లాడాలి అనే సందర్భంలో ప్రత్యక్షంగా మంత్రి గారు స్వయాన కాకినాడ వెళ్ళడం జరిగింది. వాస్తవంగా వారు వారికి శస్త్రచికిత్స జరిగినా కానీ ఒక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మంత్రివర్యులు స్వయాన నన్ను ఆహ్వానించడానికి వచ్చిన విచ్చేసిన సందర్భంలో నేను ఖచ్చితంగా మీ ఊరికి రావడం జరుగుతుందని వారు చెప్పడం అనేది నిజంగా నేనైతే మా ధర్మపురి బ్రాహ్మణ సంఘం పక్షాన కానివ్వండి, మా ధర్మపురి మండల పక్షాన కానివ్వండి, గౌరవ మంత్రివర్యులకి ధర్మపురి పక్షాన అనేక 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 ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాస్తవంగా మనందరం వీరి యొక్క ప్రవచనాలు యూట్యూబ్లలో కానివ్వండి, టీవీలలో కానివ్వండి, చాలా సందర్భాల్లో విన్నాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా వీరు చెప్పిన తర్వాత, అరుణాచలం గురించి చెప్పిన తర్వాత చాలా మంది అరుణాచలం గిరి ప్రదక్షిణ గురించి వారు చాలా సందర్భాల్లో అనేక మంది భక్తులు వెళ్ళడం జరిగింది. మా ధర్మపురి శేషప్ప కవి గురించి కానివ్వండి, ధర్మపురి యమధర్మరాజు గురించి కానివ్వండి, ధర్మపురి దక్షిణ వాహిని గోదావరి గురించి కానివ్వండి, దాదాపు పద్నాలుగవ శతాబ్దంకి సంబంధించిన దేవాలయం గురించి, చాగంటి వారి నోటి గురించి ఒక మాట, కొన్ని మాటలు వస్తే ఇంకా కూడా చాలా మంది భక్తులు మన రావడం జరుగుతుందనే ఒక అద్భుతమైన ఆలోచనతో గౌరవ ఎమ్మెల్యే గారు ఆ ఈ వీరిని ధర్మపురికి తీసుకురావడం అనేది జరిగింది. వాస్తవంగా ఇంకొకటి చెప్పాలంటే ధర్మపురి అంటే కొన్ని సంవత్సరాలుగా ఇక్కడికి శృంగేరి స్వామి వారు కూడా, భారతీ తీర్థ తీర్థ స్వామి వారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఎందుకంటే గతంలో చాలా మంది వేద పండితులు, ఘనాపాటులు చాలా మంది ఉండేవారు. ధర్మపురి అనగానే వారు ఒక ప్రత్యేకమైన శ్రద్ధ. గతంలో ఇప్పుడంటే బ్యాక్ వాటర్ ఉంది కానీ లేకుంటే అనేక బండలతో కూడిన గోదావరి, గలగల పాడే గోదావరి, వేద పండితులు, వేద మూర్తులకు, శాస్త్ర పండితులకు నిలయం అనేది వారికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది.